నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మ్యానిపులేట్ చేస్తున్నాను అనుకోకు. ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో, ఫర్ my visualisation ఒక్కసారి ఆహా, ఆ సౌండ్ విన్నావా భయ్యా? అలా 10 మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పనుకు స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు ఇమ్మీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట. నీ గురించే కదా ఇదంతా. కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లు చూసుకోవద్దా? భయ్యా, ఆబ్వియస్గా నీ బ్యాచ్ నీకు ఉంటుంది కదా. ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడను. వీడికి డైక్లోఫెనాక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి. ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో, ట్రై చేయి. డెరిఫ్లిన్, మిరాల్ రెండు పూటలు వేసుకో, కరెక్టేనా?
అబ్బా ఒకటమ్మా, నీ యాటిట్యూడ్ చూస్తుంటే నీకు ప్రిస్క్రిప్షన్ కాదురా, డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్లో. మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది భయ్యా. భయ్యా నీకు రెండే రెండు చెప్తా. పాయింట్ నెంబర్ 1, నీ అంతా నేను చదువుకోలేదు. మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే కానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో. పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా, మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు, బ్యాడ్, ఇంకా చెప్పాలంటే వరస్ట్. అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అని అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడడం వేస్ట్ భయ్యా, వరస్ట్. పాయింట్ నెంబర్ 2, గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే, నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది భయ్యా. ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగిపెట్టి కొడితే తలెత్తుకుని తిరక్కలుతామా భయ్యా సొంత ఊర్లో. అందుకే భయ్యా విజువలైజేషన్లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో. బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా, కానీ సొంత ఊర్లో మాత్రం సింహంలా ఉండాలి. సో గొడవ వద్దు భయ్యా, అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది. లేదా నా విజువలైజేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా? డోర్ ఓపెన్ చేయి. యాజ్ it is రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుద్ది. కొరటాల శివ కూడా ఇంత క్లారిటీగా చెప్పడు భయ్యా, ఒక్కసారి ఆలోచించుకో. ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు. పదా రా, వాళ్ళ పాప నాలపోతారు, మన వెళ్దాం పదా దా.
రే ఏమైందిరా?
రే ఏమైంది?
వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా?
బ్రతిమలాడేట్రా.
వదిలేసా. ఇందాక క్యాంటీన్లో కూడా సరిగ్గా తినలేదు, ఏమైనా తిందామా? ఓడమ్మా, ఈ కొంపకి కింగ్ మనమే అన్నమాట. పాప. ఓడమ్మ లిఫ్ట్ ఇది ఆగాదగడు చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకుని. బుద్ధుడు.
నమస్తే.
నమస్తే, కూర్చో. ఏం తీసుకుంటావు? Tea, coffee?
Tea, coffee? I prefer green tea uncle.
Ganesh, నేను చేస్తా. It's okay, నేను చేస్తా. Cinnamon is fine, right?
That's my favourite uncle. Yeah,
Here we go, young man.
thanks uncle.
So ఏం గణేష్, కూర్చోరా, వెళ్ళి పని చూసుకో, పిలుస్తాను. Thank you. నాన్నగారు ఏం చేస్తుంటారమ్మా?
మాది మెడికల్ షాప్ అంకుల్, మంచి కౌంటర్. మా నాన్న 20 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకోవాలి తర్వాత.
Nice. Just give me a minute.
Yeah uncle. అబ్బా, ఎలా తాగుతారు రా బాబు దీన్ని?
చెప్పమ్మా.
నానా వచ్చాడా?
వచ్చాడు, బాగున్నాడు.
ఎలా ఉన్నాడు?
డీసెంట్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు అనిపిస్తుంది. కానీ చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్.
బాబు కూతురు ఏదో మాడేసుకుంటున్నారు.
But the final decision is yours.
నాకు ఓకే అమ్మా తల్లి. సర్లే, అతను వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళాక మాట్లాడదాం.
సరే.
Some green tea for you.
అమ్మో వద్దు అంకుల్, thanks.
ఇంకేంటమ్మా?
ఇంకేముంటాయి అంకుల్, మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ముహూర్తాలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ రచ్చ ఉంటుంది. ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతాయి అంతే.
అది ప్రాపర్ ఎక్కడమ్మా మీది?
రాజవరం.
రాజవరమా? మీది వైజాగ్ కదా?
ఓ వైజాగా, కాలేజ్ పర్పస్ కోసం వచ్చా.
నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా? I mean మీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని నువ్వు?
అచ్చ బాబాయ్, నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదు అంకుల్. శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయినట్టే అంకుల్. పైగా మా నాన్నకు తెలిసిందనుకో, కొట్టు వదిలేసి వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిప్పి కొడతారు, మామూలు కొట్టరు. వద్దు అంకుల్.
అదే ఆ ఫార్మసీ షాప్ నేను ఇక్కడ పెట్టిస్తే నువ్వు?
అచ్చి బాబాయ్, ఫార్మసీ షాప్ కదా అంకుల్, ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్. నా బాల్యం, బలం, భవిష్యత్ అంతా అక్కడే అంకుల్. మన బ్రాండే నోరు లాగేస్తుంది.
Cigarette?
వద్దు uncle.
Smoking is not a crime.
Yeah correct uncle, నేనే అడుగుతున్నాను, నోరు లాగేస్తుంది uncle. Thank you.
It won't work.
It's working uncle.
Lighter కాదు, this marriage. Cigarette అయ్యాక you can leave.
Uncle reason ఏంటి అంకుల్? అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్. అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్.
సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు.
అంకుల్ సార్ క్వశ్చన్ అడిగితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారేంటి? ఈ మాత్రం దానికి పంచ ఒకటి. ఏంటి మానేది సిగరెట్?
Thanks. Hello, చెప్పు శౌర్య.
ఏం చెప్పేది?
ఏమైంది?
పెళ్ళొద్దంటారేంటి మీ నాన్న?
అదేంటి? సరే నువ్వు ఉండు, నేను ఇప్పుడే మాట్లాడతా.